అమెరికాలో జన్మించే వారికి పుట్టుకతో లభించే పౌరసత్వ హక్కును రద్దు చేయాలన్న అమెరికా అధ్యక్షుడి తాజా నిర్ణయం ప్రవాస భారతీయుల్లో కలకలం రేపుతుంది. జనవరి ఇరవైన అమెరికా అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టిన వెంటనే ట్రంప్ జారీ చేసిన ఎగ్జిక్యూటివ్ ఆర్డర్లలో Birthcitizenship కోసం అమెరికా రాజ్యాంగంలో చేసిన పద్నాలుగో సవరణ రద్దు చేస్తూ ఎగ్జిక్యూటివ్ ఉత్తర్వులు జారీ చేశారు. దీనిపై ఇప్పటికే న్యాయస్థానాల్లో పిటిషన్లు కూడా దాఖలయ్యాయి. మరోవైపు సరైన పత్రాలు, తిరుగు ప్రయాణం టికెట్లు లేకుండా అమెరికాలో అడుగుపెడుతున్న వారిని బలవంతంగా వారి స్వదేశాలకు తిప్పి పంపుతున్నారు. అక్రమ వలసని నిరోధించే క్రమంలో అమెరికా నూతన అధ్యక్షుడు ఆంక్షలు విధించడం ఇప్పటికే మొదలైంది. మరోవైపు ట్రంప్ ఉత్తర్వులు అమల్లోకి వచ్చేలాగా పిల్లల్ని కనేయాలనే ప్రయత్నాలు కూడా జరుగుతున్నాయి. అమెరికాలో ఆంక్షలు మొదలు కాబోతున్న వేళ ఆ దేశంలో భవిష్యత్తును వెతుక్కుంటూ వెళ్తున్న వారు, ఇప్పటికే వెళ్లిన వారు, శాశ్వత నివాసం, పౌరసత్వం కోసం ఎదురు చూస్తున్న వారిలో ఆందోళన నెలకొంది. ఈ క్రమంలో అసలు అమెరికాలో ఎంతమంది తెలుగువారుంటారు, వారిలో శాశ్వత నివాస హక్కులు ఉన్నవారు ఎందరు, పౌరసత్వం ఉన్న వారెంతమంది, తాజా ఉత్తర్వుల ప్రభావానికి గురయ్యేవారు ఎందరు అనే చర్చలు విస్తృతంగా జరుగుతున్నాయి. ఇక ట్రంప్ తాజా నిర్ణయంపై పెద్ద ఎత్తున కలకలం రేగినా వాస్తవానికి అమెరికాలో స్థిరపడిన ప్రవాస భారతీయులు ప్రవాస తెలుగు ప్రజల కంటే గల్ఫ్ దేశాల్లో ఉన్నవారే అధికంగా ఉంటారు. ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా ఎంతమంది తెలుగు ప్రజలు ఉంటారనే దానిపై స్పష్టమైన గణాంకాలు లేకపోయినా అన్ని దేశాల్లో కలిపి దాదాపు ఇరవై లక్షల మంది తెలుగు ప్రజలు ప్రపంచవ్యాప్తంగా ఉండొచ్చని టీడీపీ ఎన్ఆర్ఐ విభాగానికి చెందిన రాజశేఖర్ వివరించారు. ట్రంప్ తాజా నిర్ణయం అమలు కావడంపై మరింత స్పష్టత రావాల్సి ఉన్నా దానిపై భయాందోళన అవసరం లేదని ప్రవాస తెలుగు సంఘాలు చెబుతున్నాయి. ప్రస్తుతం తెలుగు రాష్ట్రాలు అమెరికాలో స్థిరపడిన వారి కంటే ఎక్కువగా గల్ఫ్ దేశాల్లో పనిచేస్తున్న వారు అధికంగా ఉంటారు. అమెరికాలో ట్రంప్ ఇప్పుడు కొత్తగా తీసుకువచ్చిన నిబంధన గల్ఫ్ దేశాల్లో మొదటి నుంచి ఉన్నదేనని, అక్కడ శాశ్వత పౌరసత్వం లభించే విధానాలు లేవని గుర్తు చేస్తున్నారు. ఉపాధి కోసం వెళ్లడం, చేసినన్ని రోజులు పనిచేసి స్వదేశానికి తిరిగి వచ్చేయడం ద్వారా మాతృభూమికి మేలు జరుగుతుందని గుర్తు చేస్తున్నారు. ప్రస్తుతం అమెరికాలో కాస్త ఇటు ఇటుగా పది లక్షల మంది తెలుగు ప్రజలు ఉంటే గల్ఫ్ దేశాల్లో పన్నెండు నుంచి పద్నాలుగు లక్షల మంది పనిచేస్తున్నారు.